అదే ఇది తాలిబాన్ రాజ్యం అన్నది అందుకే, చెంబల్లో కూడా కాదు, ఇది తాలిబాన్ రాజ్యం అన్నది అందుకే. పరామర్శకు పోయేటప్పుడు ఇవన్నీ కట్టుకొని ఆయుధాలు తీసుకొని పోతారా పరామర్శకు పోయే వ్యక్తి? ఈ అరాచకాన్ని ప్రజలందరూ చూశారు, ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంతెందుకు ఈ వేదిక ద్వారా నేను ప్రశ్నిస్తున్నా, నీ అవినీతి మీద, అరాచకాల మీద కానీ, మేము కానీ, మా ఎంపీ గారు మీద కానీ మరి సిట్టింగ్ జడ్జితోటి మేము సిద్ధంగా ఉన్నాం, నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఈ సంఘటనల మీదైనా సరే నీకు దమ్ముందా? తప్పుడు కూతలు, తప్పుడు మాటలు మాట్లాడటం కాదు. నువ్వు ఎన్ని అరాచకాలు. రెంటాల గ్రామంలో మొట్టమొదట నేను పోయింది గురజాల హాస్పిటల్కి, ఎవరైతే ఇంజూర్డ్ ఉన్నారో వాళ్ళని పలకరియటానికి. రెంటాల గ్రామంలో ఆమె మంజుల మీద దాడి కాదు, ఎస్పీ గారు సుప్రజ మేడం గారు, ఐజీ శ్రీకాంత్ గారు ఉన్నప్పుడే మీరు స్థైర్య విహారం చేశారు.
సీఏ పొద్దున్న వచ్చి తీసుకెళ్ళాలి మామూలుగా. సీఏ ఏమన్నా పొద్దున్న తీసుకెళ్ళాలని చెప్పాడు.
అలాగే నా సుప్రజ మేడం గారు చూస్తుండగానే నా మీద కారం చల్లారు. కారం చల్లి నా మీద దాడికి ప్రయత్నం చేశారు. నేను పక్కకు తిరగటం వల్ల కారం ఒంటి మీద తల మీద పడిందని కళ్ళల్లో పడలా. అంటే ఒక ఐపీఎస్ ఆఫీసరు సాక్షిగా మీరు ఈ విధంగా చేస్తున్నారంటే ఏ విధంగా మీరు బరి తెగించారు? ఇవన్నీ చేసి ఈరోజు నంగనాచి కబుర్లు చెప్తావా నువ్వు? అసలు నువ్వు ఎందుకు పారిపోయావు చెప్పు ఫస్ట్. ఈ ప్రజలకి, ఈ వ్యవస్థలకి ఒక శాసనసభ్యుడిగా 4 సార్లు గెలిచినోడి నువ్వు ఎందుకు పారిపోయావు? నువ్వు తప్పు చేయకపోతే నువ్వెందుకు పారిపోయావు? ఏ భయం నిన్ను వెంటాడుతుంది?
కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తూ ఉన్నారు. నీ అధికారులు ఎవరైతే మరి పాల్గొన్నారో, నీ ఊడిగం చేశారో వాళ్ళందరి చిట్టా కూడా ఇక్కడ ఉంది. నీ బర్త్డే కాదు, నీ తమ్ముడు బర్త్డే, చివరికి తురకా కిషోర్ బర్త్డే వేడుకల్లో కూడా పాల్గొనే దుస్థితిలో ఒక ఎస్ఐ బర్త్డేకి చీఫ్ గెస్ట్ అతను తురకా కిషోర్, ఒక రౌడీ షీటర్. ఈయన తమ్ముడికి అదిగో తురకా కిషోర్ ఆయన చీఫ్ గెస్ట్ ఎస్ఐ బర్త్డేకి. ఇంతటి దుర్మార్గపు వ్యవస్థ నడుస్తూ ఉంటే ముగ్గురు అధికారులు మార్చారు. మొత్తం మీద అందరూ నువ్వు పెట్టుకున్న అధికారులు. ముగ్గురిని మారిస్తే దాన్ని చిలవలు పొలవలు చేసి ఏమే ఒక చౌదరి సిఐగా ఉంటే దాన్ని పెద్ద ఇష్యూగా చేసి ఆయన మీద దాడి చేశారు. దాడి జరిగిన తర్వాత కూడా కారంపూడి దాకా నీకు సెక్యూరిటీగా అదే అధికారి వచ్చాడు. ఈరోజు అతను హాస్పిటల్లో ఇదయ్యాడు. Department no action. ఎన్ని దాడులు. ఇతను పిస్టల్ తోటి కారంపూడిలో ప్రజల్ని బెదిరించిన అధికారి. ఈయన్ని వెనకేసుకొని వచ్చి నిన్న మాట్లాడుతూ ఉన్నారు. పబ్లిక్ మీద టీ స్టాల్ దగ్గరికి వచ్చి లాఠీలతో చెదరగొడుతూ పిస్టల్ తీస్తావు. అక్కడ ఏదైనా గొడవ సంఘటన జరిగి ఉంటే వేరే విషయం. అతన్ని ట్రాన్స్ఫర్ చేశారంట. అతన్ని ఏదో ప్రతి దాంట్లో కులాలు మతాలు చొప్పించాల. రామకృష్ణారెడ్డి, నువ్వు ఏ కులానికి ఏ మతాన్ని, నీ సొంత కులానికి చేసిన న్యాయం ఏంటో చెప్పయ్యా. ఈరోజు గాయపడ్డ వాళ్ళలో ఎంతమంది నీ కులం వాళ్ళు ఉన్నారు? ఎంతమంది బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు? ఎంతమంది చౌదరులు ఉన్నారు? ఎంతమంది కాపులు ఉన్నారు? కాపుల మీద దుర్గి సెంటర్లో దాడి చేయించావు మన్నయ్య అని అతను పెట్టి. ఈ విధంగా కులాలు మతాలు ప్రాంతాలు ఇవన్నీ రెచ్చగొడుతూ మరి అధికారుల మీద, తెలుగుదేశం పార్టీ మీద నెట్టుతూ పబ్బం గడుపుకుంటున్నాడు. మేము ఫైనల్గా అడుగుతుంది ఒకటే, సిట్టింగ్ జడ్జితోటి మేము విచారణకు సిద్ధం, మీరు సిద్ధమా? నీ ఇంట్లో ఆయుధాలు ఎందుకున్నాయి? నువ్వెందుకు పారిపోయావు పిరికి పందలాగా? ఏ భయం నిన్ను వెంటాడుతుంది? ఇంకెన్ని కుట్రలు చేశావు?
ఇవన్నీ మేము అడుగుతా ఉన్నాం. వీటికి సమాధానం చెప్పాలి. ప్రతి నిమిషం, ప్రతి నిత్యం బలహీన వర్గాల శ్రమని, దోపిడీని దోపిడీ చేసింది నువ్వు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలంటూ సామాజిక న్యాయం సోది కబుర్లు చెప్తూ నువ్వు సారా ఎంత అమ్ముతున్నావు? వాడవాడలా బెల్ట్ షాపులు పెట్టి పేదవాడి శ్రమను దోచుకున్నావు. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు లేరా? 150, 130 ఉండేది 250, 300 రూపాయలు అమ్ముకుని ఒక సామాన్య కూలీని దోచుకున్నోడి నువ్వు. ఆస్తుల్ని దోచుకున్నోడి నువ్వు. ఎస్ఐన్ ల్యాండ్లు దోచుకున్నోడి నువ్వు. గ్రానైటు, గ్రావెలు, మట్టి, పేదవాడి ఇంటికి మట్టి కూడా దోలుకోకుండా అడ్డుకున్నది నువ్వు. ఇన్ని చేసి నువ్వు కులాల గురించి, సామాజిక న్యాయం, సమాజం గురించి మాట్లాడతావా? సిగ్గుందా అసలు నీకు? నీ బ్రతుకులో ఎప్పుడైనా ఒక పేదవాడిని ఆదుకున్నావా? ఒక పేదవాడికి పట్టెడు అన్నం పెట్టావా? అన్ని విషయాలు అధికారంలోకి వచ్చిన తర్వాత సిట్టింగ్ జడ్జితోటి న్యాయ విచారణ జరిపిస్తాం, అన్ని విషయాలు తేలుస్తాం. ఇక్కడేదో నువ్వు భయపెడితే భయపడే వాళ్ళు ఎవరూ లేదు. నువ్వు అధికారంలో రాగానే తేలుస్తావా? ఏం తేలుస్తావు నువ్వు? 4 సార్లు గెలిపిస్తే కనీసం గ్రామాల్లో నీళ్ళు ఇవ్వలేవు, మంచినీళ్ళు ఇవ్వలేవు. మంచినీళ్ళు ఇవ్వటం అడిగిన మరి రెంటచింతల మండలం సామినీబాయిని ట్రాక్టర్తో ఢీకొట్టి చంపావు, ఒక ఎస్టీ మహిళని. ఇది నీ పరిపాలన. నువ్వు నీతులు చెప్తావా? ప్రతి నియోజకవర్గంలో ఒక గూండా ఉంటే నువ్వు, నీ తమ్ముడు, నీ కొన్ని కుక్కలు, పిచ్చి కుక్కల్ని పెంచి ప్రజల మీదకి ఉసిగొలిపి ప్రజల మాన ప్రాణాలు, నిజం చెప్తున్న కొన్ని గ్రామాల్లో అయితే ఈ వాలంటీర్లని ఎన్నో విధాలుగా చేర్చి వాళ్ళ నోర్లు మూసిన సంఘటనలు ఉన్నాయి, చెప్పుకోవడానికి బయటికి రావట్లేదు. ఇది నీ పరిపాలన. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండు. పిచ్చి పిచ్చిగా జనాల్ని బెదిరియటం కాదు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇది ప్రజాస్వామ్యం. నీ జాగీరు కాదు, నీ తాత జాగీరు కాదు. Thank you.